అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా ఆసక్తికరమైన ప్రయాణం చేయబోతున్నాం. ఇది మనని వేల సంవత్సరాల వెనక్కి, పురాణాల కాలం నుంచి నేటి ఆధునిక సైన్స్ ల్యాబ్స్ వరకు తీసుకువెళ్తుంది. మన ప్రాచీన ఇతిహాసానికి, ఈరోజు మనం చూస్తున్న వైద్యశాస్త్రానికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన కనెక్షన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం.
అసలు ఈ ప్రశ్న వినగానే ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమాలో ఉన్నట్టు అనిపిస్తుంది కదా? అంటే మన బాడీలో పాడైపోయిన పార్ట్స్ని మనమే మళ్లీ తయారు చేసుకోగలమా? ఊహించుకోవడానికి అద్భుతంగా ఉంది. కానీ ఇది కేవలం ఊహ కాదండోయ్. ఆధునిక వైద్యశాస్త్రం చాలా సీరియస్గా పరిశోధిస్తున్న ఒక నిజం.
సరే, ఈ అద్భుతమైన ఐడియా వెనకున్న హీరో ఎవరో తెలుసా? Stem cells. వీటిని మన బాడీలో మాస్టర్ సెల్స్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వీటికొక స్పెషల్ పవర్ ఉంది. ఏ టైప్ ఆఫ్ సెల్గా అయినా మారిపోగలవు. గుండె, మెదడు, కిడ్నీలు, మన శరీరంలోని ప్రతి అవయవం పుట్టడానికి కారణం ఈ మూలకణాలే అన్నమాట.
అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది. ఈ అవయవాలని తిరిగి పుట్టించడం అనే ఈ ఐడియా ఉంది చూసారా? ఇది నిజానికి మోడర్న్ సైన్స్ కనిపెట్టింది. కాకపోతే ఏకంగా వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులకు తెలిసి ఉండే. వావ్! ఈ ఆలోచనే మన ఇవాల్టి విశ్లేషణకు ముఖ్య కారణం.
సరే, మరి ఈ మోడర్న్ సైన్స్ మూలాలెక్కడున్నాయో తెలుసుకోవటానికి మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్దాం. ఎక్కడికో కాదు, మన మహాభారతంలోకి, అందులోనూ కౌరవుల పుట్టుక కథలోకి.
ఈ స్టోరీ చాలా మందికి తెలిసే ఉంటుంది. రాణి గాంధారి చాలా కాలం గర్భం తర్వాత ఒక బిడ్డకు బదులుగా ఒక జీవం లేని మాంసపు ముద్దకు జన్మనిస్తుంది. ఇకంతే, అందరూ ఆశలు వదిలేసుకున్నారు, నిరాశలో మునిగిపోయారు.
అలాంటి టైంలో వ్యాసమహర్షి ఎంటర్ అయ్యి ఒక అసాధారణమైన పని చేస్తారు. అది కేవలం కథలా అనిపించదు, ఒక సైంటిఫిక్ ప్రొసీజర్లా అనిపిస్తుంది. ఆయనేం చేశారంటే, ఆ మాంసపు ముద్దని 100 భాగాలుగా కట్ చేశారు. ప్రతి భాగానికి స్పెషల్ హెర్బ్స్తో ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ తర్వాత వాటిని నెయ్యి నింపిన కుండలలో పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే ఇంక్యుబేట్ చేశారు. ఇక ఆశ్చర్యమేంటంటే, 2 ఏళ్ల తర్వాత ఆ కుండల నుంచే 100 మంది కౌరవులు పుట్టారు.
చూడండి, ఈ పురాణ కథ కేవలం ఒక ఇతిహాసంగా మిగిలిపోలేదు. ఒక ఆధునిక శాస్త్రవేత్తకు ఇన్స్పిరేషన్ ఇచ్చింది. పురాణానికి ప్రయోగశాలకి మధ్య ఒక బ్రిడ్జ్ కట్టిందన్మాట.
ఆయనే డాక్టర్ బాలకృష్ణ గణపత్ మాతాపూర్కర్, ఒక ఇండియన్ సర్జన్. అందరూ ఈ కథని ఓ మైథాలజీగా చూస్తే, ఈయన మాత్రం ఇందులో మోడ్రన్ ఆర్గాన్ రీజనరేషన్ టెక్నాలజీకి సంబంధించిన ఒక బ్లూ ప్రింట్ చూశారు. అవును, ఒక బ్లూ ప్రింట్.
ఆయన మాటల్లోనే వినండి. నా ఇన్స్పిరేషన్ మహాభారతంలోని ఆది పర్వం నుంచే వచ్చింది అని ఆయనే స్వయంగా చెప్పారు. ఆలోచించండి, ఒక పురాతన గ్రంథంలోని కథ ఒక మోడర్న్ సైంటిఫిక్ బ్రేక్ త్రూకి ఎలా కారణమైందో. ఇంతకన్నా పవర్ఫుల్ ఎగ్జాంపుల్ ఉంటుందా? సో ఈ ఇన్స్పిరేషన్ కేవలం థియరీగా మిగిలిపోలేదు, ల్యాబ్లో ప్రూవ్ చేయబడింది. దాని రిజల్ట్స్ మొత్తం ప్రపంచాన్ని షాక్ చేశాయి. డాక్టర్ మాతాపూర్కర్ మహాభారతం నుంచి ఇన్స్పైర్ అయి డెవలప్ చేసిన ఈ టెక్నిక్కి ఏకంగా యుఎస్ పేటెంట్ వచ్చింది. ఇది మామూలు విషయం కాదు. ఆయన రీసెర్చ్కి తిరుగులేని ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అన్నమాట. అసలు ఆయన టెక్నిక్ ఎంత పవర్ఫుల్ అంటే ఈ ఒక్క నెంబర్ వింటే చాలు, 3 నెలలు, అవును, జస్ట్ 3 మంత్స్. జంతువులపై జరిపిన ప్రయోగాలలో కేవలం 3 నెలల్లోనే ఒక పూర్తి గర్భాశయాన్ని రీజనరేట్ చేయగలిగారు. మెడికల్ సైన్స్లో ఇదొక అద్భుతం, ఒక మైల్ స్టోన్. అంతేకాదు, ఆయన రీసెర్చ్ కేవలం గర్భాశయానికే ఆగిపోలేదు. కోతులు, కుక్కల మీద చేసిన ఎక్స్పెరిమెంట్స్లో కిడ్నీలు, ప్రేగులు ఇలాంటి చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్స్ని కూడా సక్సెస్ఫుల్గా రీజనరేట్ చేసి చూపించారు. అయితే ఇలాంటి పెద్ద పెద్ద ఆవిష్కరణలు జరిగినప్పుడు కొన్ని కాంట్రవర్సీలు, ఎథికల్ క్వశ్చన్స్ రావడం సహజం. గుర్తింపు కోసం కూడా చాలా పోరాడాల్సి వస్తుంది. ఇక్కడ అదే జరిగింది.
ఇక్కడ మనం ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ క్లియర్ చేసుకోవాలి. డాక్టర్ మాతాపూర్కర్ చేసింది హ్యూమన్ క్లోనింగ్ కాదు. అంటే ఒక మనిషికి డూప్లికేట్ని తయారు చేయడం కాదు. దాన్ని ఆయన చాలా స్ట్రాంగ్గా వ్యతిరేకించారు. అది అనైతికం, ప్రకృతికి విరుద్ధమన్నారు. ఆయన ఫోకస్ అంతా వేరే. అదేంటంటే దెబ్బతిన్న అవయవాలను బాగుచేయడం, అంటే రిపేర్ చేయడం. ఇది మనుషులకు ఎంతో మేలు చేస్తుందని ఆయన నమ్మారు.
కానీ బాధాకరమైన విషయమేంటో తెలుసా? ఇంత గొప్ప పనికి మన దేశంలో వెంటనే గుర్తింపు రాలేదు. ఆయనే చెప్పారు, నాకు యుఎస్ పేటెంట్ వచ్చాక గానీ ఇండియాలో నా వర్క్ని గుర్తించలేదు. ఇది మన మెంటల్ స్లేవరీకి సింబల్ అని. అంటే ఫారెన్ స్టాంప్ పడేదాకా మన వాళ్ల టాలెంట్ని మనం గుర్తించమనడంలో ఆయన ఆవేదన మనకు అర్థమవుతుంది. సరే, ఇక మనం ముగింపుకొస్తున్నాం. ఇంత కాంప్లికేటెడ్గా అనిపించే ఈ సైన్స్ వెనకున్న ఐడియా చాలా సింపుల్. అది మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఎప్పుడూ కనిపించేదే.
అదేంటంటే రీజెనరేషన్, అంటే తిరిగి పెరగడం. ఇది మనం రోజూ చూసేదే. బల్లి తోక తెగిపోతే మళ్ళీ వస్తుంది, చెట్టు కొమ్మ నరికితే కొత్త కొమ్మ మొలుస్తుంది కదా. ఇవన్నీ నేచర్లో ఉన్న రీజెనరేటివ్ పవర్కి బెస్ట్ ఎగ్జాంపుల్స్.
సో దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది? ప్రకృతిలోని ఈ సీక్రెట్ని మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే అర్థం చేసుకున్నారేమో. మహాభారతంలోని కథ బహుశా కేవలం కథ కాదు. ప్రకృతిలోని ఈ ఫండమెంటల్ ప్రిన్సిపుల్ని వాళ్ళు ఎంత డీప్గా అబ్జర్వ్ చేశారనడానికి ఒక ప్రూఫ్ కావచ్చు.
చివరగా ఒక ప్రశ్న. ఒక్క ఇతిహాసం నుంచే మోడర్న్ మెడిసిన్కి ఇంత పెద్ద ఇన్స్పిరేషన్ దొరికినప్పుడు మరి మన మిగతా ప్రాచీన గ్రంథాల్లో, పురాణాల్లో ఇంకెన్ని సైంటిఫిక్ సీక్రెట్స్, అద్భుతాలు మనకోసం వెయిట్ చేస్తున్నాయో కదా. ఒక్కసారి ఆలోచించండి.